హైదరాబాద్ క్రికెట్ అసోసియేషన్లో అక్రమాలపై సిఐడి దర్యాప్తులో విస్తరపోయే విషయాలు వెలుగులోకి వస్తున్నాయి. ఐపీఎల్ మ్యాచ్ల నిర్వహణకు సన్ రైజర్స్ హైదరాబాద్ వెచ్చించిన కోట్ల రూపాయలను HCA ఖర్చు చేసినట్లుగా నకిలీ లెక్కలు చూపించి దారి మళ్లించినట్లు తెలిపింది. కుంభకోణం వెనుక HCA అధ్యక్షుడు జగన్మోహన్ రావు బృందం పన్నిన కుయుక్తులు సిఐడి దర్యాప్తులో బట్టబయలయ్యాయి. ఉప్పల్ క్రికెట్ స్టేడియంలో ఐపీఎల్ మ్యాచ్ల సందర్భంగా వివిధ పనులకు SRH భారీ మొత్తంలో నిధులు ఖర్చు చేసింది. ఐపీఎల్ సీజన్ పదిహేడు నెలల్లో వాష్ బేసిన్లు, వెస్ట్రన్ కమాండ్ మరమ్మతులు కొనుగోలు కోసం SRH ముప్పై ఏడు పాయింట్ డెబ్బై ఆరు లక్షలు, సీజన్ పద్దెనిమిదిలో ఐదు పాయింట్ తొమ్మిది లక్షలు వెచ్చించింది. అదే పనుల కోసం HCA దాదాపు ఇరవై రెండు లక్షలు ఖర్చు చేసినట్లు రికార్డులు సృష్టించింది. ఈ నిధులు కాజేశారని దర్యాప్తులో సిఐడి గుర్తించింది. ఐపీఎల్ ఎయిటీన్ సీజన్కు సంబంధించిన బూస్టర్ ఏసీలను సమకూర్చేందుకు పయనీర్ సొల్యూషన్స్ సంస్థ మార్కెట్ ధర కన్నా పన్నెండు లక్షలకు పైగా అదనంగా చెల్లించారు. ఆ సీజన్లో ఒకటి పాయింట్ మూడు కోట్లతో క్రికెట్ బంతులు, ఆరు పాయింట్ ఎనభై ఐదు లక్షలతో ఎలక్ట్రిక్ సామాగ్రి, యాభై ఆరు పాయింట్ ఎనభై నాలుగు లక్షలతో క్రీడాకారుల వస్త్రాలు కొన్నట్లుగా చూపించి నిధులు దారి మళ్లించినట్లు విచారణతో తేలింది. హెచ్సిఐకు బీసీసీఐతో పాటు ఇతర మార్గాల ద్వారా ప్రతి ఏటా వంద కోట్ల వరకు ఆదాయం వస్తుంది. ఈ అక్రమాలపై మరింత లోతుగా దర్యాప్తు చేసి నిందితులను కస్టడీకి తీసుకోవాలని విచారించేందుకు సిఐడి రంగం సిద్ధం చేసినట్లు తెలుస్తుంది. ఉప్పల్ స్టేడియం పేరిట నిధులు స్వాహాతో పాటు HCA అధ్యక్షుడిగా జగన్మోహన్ రావు ఎన్నికయ్యేందుకు పన్నిన కుయుక్తాలు దర్యాప్తులో బయటపడ్డాయి. రెండు వేల ఇరవై మూడు అక్టోబర్ ఇరవైన జరిగిన HCA ఎన్నికల్లో పోటీ చేసే అర్హత కోసం దొడ్డిదారులు తొక్కారని గుర్తించారు. గౌలీపుర క్రికెట్ క్లబ్ అధ్యక్షుడు మాజీ మంత్రి కృష్ణ యాదవ్ కు తెలియకుండానే రెండు వేల పదహారు అక్టోబర్ ఇరవై ఒకటిన ఎర్రగడ్డ రిజిస్టర్ ఆఫ్ సొసైటీస్ కార్యాలయంలో శ్రీచక్ర క్రికెట్ క్లబ్ ను రిజిస్ట్రేషన్ చేయించారు. క్లబ్ కు కృష్ణ యాదవ్ ను అధ్యక్షుడిగా పేర్కొంటూ ఫోర్జరీ సంతకాలు కృష్ణ యాదవ్ తరచూ ప్రత్యేక జనరల్ బాడీ సమావేశాలు జరిపినట్లు ఆయన పేరిట ఫోర్జరీ డాక్యుమెంట్లు సృష్టించి రిజిస్టర్ కార్యాలయంలో సమర్పిస్తూ వచ్చారు.
చారు. చేశారు.
ఈ క్రమంలో శ్రీచక్ర క్లబ్ అడ్డదారిలో సభ్యత్వం కల్పించేందుకు జగన్మోహన్ రావు కుట్ర పన్నారని సిఐడి గుర్తించింది. కార్యవర్గంలో మార్పులు చేసినట్లుగా రెండు వేల ఇరవై మూడు సెప్టెంబర్ పదిహేడున రిజిస్ట్రేషన్ కార్యాలయానికి ప్రొసీడింగ్స్ పంపించి కృష్ణ యాదవ్ స్థానంలో కవితని అధ్యక్షురాలుగా, కోశాధికారిగా శివకుమార్ యాదవ్ స్థానంలో జగన్మోహన్ రావును ఖరారు చేసినట్లు పేర్కొన్నారు. శ్రీచక్ర క్రికెట్ క్లబ్ కు ప్రాతినిధ్యం వహిస్తున్నట్లుగా చూపడం ద్వారా జగన్మోహన్ రావు HCA అధ్యక్ష ఎన్నికల్లో పోటీ చేసి గెలుపొందారు. అనంతరం తన అనుచరులైన దేవరాజును కార్యదర్శిగా, సిజే శ్రీనివాసరావు కోశాధికారిగా, సునీల్ కంటెన్ను సీఈఓగా నియమించుకొని అడ్డగోలుగా అక్రమాలకు పాల్పడ్డారని అధికారులు తేల్చారు. జగన్మోహన్ రావు అడ్డదారిలో ఎన్నికయ్యారనే ఫిర్యాదులపై దర్యాప్తు భాగంలో హెచ్సిఐ అంబుడ్స్మ్యాన్ అండ్ ఎథిక్స్ ఆఫీసర్గా పనిచేసిన జస్టిస్ ఎల్ నరసింహారెడ్డికి సిఐడి అధికారులు లేఖ రాశారు. స్పందించిన ఆయన గౌలీపుర క్రికెట్ క్లబ్ను శ్రీచక్ర క్రికెట్ క్లబ్గా పేరు మార్చడం చెల్లదని ఈ నెల ఏడున సిఐడికి రాసిన లేఖలో స్పష్టం చేశారు. ఆ పరిణామాలతో హెచ్సిఐలో జరిగిన అక్రమాలు, మోసాలపై సిఐడి దర్యాప్తు మరింత వేగవంతం కానుంది. జగన్మోహన్ రావుతో పాటు ఐదుగురు నిందితులను కస్టడీకి తీసుకొని విచారిస్తే మరిన్ని విషయాలు వెలుగులోకి వస్తాయని సిఐడి అధికారులు భావిస్తున్నారు.